శ్రీరామకృష్ణ మహాపురుషుని మధుర భాషణలు. శ్రీకృష్ణ జన్మాష్టమి గురుదేవుల ఆధ్యాత్మిక పారవశ్యము. ప్రదేశము బేలూరు మఠము. తేదీ ఆదివారము 17 ఆగస్టు 1930. ఈరోజు జన్మాష్టమి. ఉదయం నుండి మహాపురుష్ మహారాజు శ్రీకృష్ణుని వివిధ నామములను మళ్ళీ మళ్ళీ స్మరణ చేస్తున్నారు. మధ్య మధ్యలో గోవిందా గోవిందా అని మధుర స్వరంతో అంటున్నారు. శ్రీకృష్ణుని స్తవములను, సహస్రనామములను పారాయణ చేస్తున్నారు. అప్పుడప్పుడు నామగానం చేస్తున్నారు. క్రమక్రమంగా సాధువులు, బ్రహ్మచారులు ప్రణామం చేయడానికి, దర్శించడానికి వస్తున్నారు. నమస్కరించాక కొందరు గదిలోనే నిల్చొని ఉన్నారు. రకరకాల విషయాలపై మాట్లాడుకున్నారు. తర్వాత స్వామి ఓంకారానందాజీని ఉద్దేశించి మహారాజ్ ఇలా అన్నారు. ఈరోజు మంచి రోజు. కొన్ని వేల సంవత్సరాల క్రితము ఈ రోజున శ్రీకృష్ణ భగవానుడు జగత్ కళ్యాణం కొరకు శ్రీకృష్ణుని రూపమును ధరించి ఈ భూమి మీద అవతరించాడు. ఇప్పటికీ కోట్ల కొలది స్త్రీ పురుషులు ఆయన ప్రేరణతోనే ప్రేరణ పొందుతున్నారు. ఓ శ్రీరామకృష్ణ, జై శ్రీరామ్. ఇప్పటికీ కోట్ల కొలది శ్రీరామకృష్ణులు ఆయన పేరుతోనే ప్రేరణ పొందుతున్నారు. భగవద్భక్తులు ఎవరో వారి ఇటువంటి పర్వదినాలలో బాగా భావోద్దీపన పొందుతారు. దీనిని మేము శ్రీరామకృష్ణులతో చూసేవాళ్ళము. అటువంటి రోజులలో ఆయన భావసమాధిలో ఇంచుమించుగా రోజంతా ఉండిపోయేవారు. ఆయన స్వయంగా ప్రయత్నించిన సమాధిని అరికట్టలేకపోయేవారు. ఆయన మనస్సు ఊర్ధ్వదిశగా పయనించేది. ఎంతో బలవంతం చేసి మనస్సును క్రిందకు తీసుకొచ్చేవారు, లేకపోతే లేదు. జగత్ కళ్యాణం కొరకు జగన్మాత వారి మనస్సును కొంచెం తక్కువ స్థాయిలో అట్టిపెట్టింది. ఆహా, ఎంత అద్భుతం దృశ్యం ఇది, ఎంత భావము! ఆ భావంలో మునిగిపోయి మాట్లాడలేకపోయేవారు. ఏమి ప్రేమ, కళ్ళ నుండి ఆశ్రుధారలు కారేవి. అన్ని ప్రేమ కన్నీళ్ళు మేము ఎక్కడా ఎవరిలోనూ చూడలేదు. కథామృతంలో అక్కడక్కడ ఒకటి అరవర్ణన చేశారు. ఆ స్థితిని వర్ణించతరమా? ఎవరు చూశారో వారు తెలుసుకున్నారు. భావము, సమాధి ఇవన్నీ ఆయన నిత్యకృత్యములు. మాస్టరు మహాశయుడు రోజు ఆయనను దర్శించుకోలేకపోయేవారు. శనివారము, ఆదివారము సెలవు రోజులలో ఆయన దగ్గరకు వచ్చేవారు. లేదంటే ఆయన వెంట అక్కడక్కడకు వెళ్ళి చూసేవారు. ఆయన స్వయంగా ఏది చూశారో, ఏది విన్నారో దాన్ని వ్రాసి పెట్టడానికి ప్రయత్నించారు. జై శ్రీరామకృష్ణ.